హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు సమ ఉజ్జీలు. ఈ కథను రచించిన వారు పి వేణుగోపాలరావు గారు. పూర్వము అవంతి రాజ్యాన్ని పరిపాలించిన ధీరదత్తుడు ఆదర్శ పాలకుడు. అతని రాజ్యంలో చోరభయము మచ్చుకైనా ఉండకుండా తగిన కట్టుదిట్టాలు ఉండేవి. ధీరదత్తుడు కొడుకు రాజశేఖరుడు. ధీరదత్తుడు ముసలివాడైపోయి తాను బతికి ఉండగానే తన కొడుక్కి పట్టం కట్టాడు. పట్టాభిషేకం జరిగే ముందు రోజు రాజశేఖరుడికి ఒక విషయం ఆశ్చర్యంగా తోచింది. తమ రాజ్యంలో చిన్న దొంగతనాలు కూడా ఎందుకు లేవు? అవి లేకుండా తన తండ్రి తీసుకుంటున్న చర్యలేమిటి? ఇది తెలుసుకునేటందుకు తాను దొంగతనం చెయ్యాలనుకుని అతను ఒక రాత్రి మారువేషంలో ఒక ధనికుడి ఇంట ప్రవేశించి అతని సొత్తు కొంత దొంగిలించి బయటపడి తన ఇంటికి బయలుదేరాడు. అతను చీకటిలో చప్పుడు చేయకుండా వెళుతూ ఉండగా ఎవరిదో బలమైన చెయ్యి అతని మీద పడింది. అతను వెనుదిరిగి చూస్తే ఒక దొంగలాంటి మనిషి కనపడి, చప్పుడు చేయకు, పహరా వాళ్ళు ఉన్నారు, నేను దొంగనే అన్నాడు రహస్యంగా. రాజశేఖరుడికి దివ్యమైన ఆలోచన వచ్చింది. తనకే ఒక దొంగ దొరికాడు. వాణ్ణి ఖైదు చేయించి తన తండ్రి కన్నా తానే సమర్థుడు అనిపించుకోవాలనిపించింది. నా పేరు వీరభల్లడు. నా స్థావరానికి వచ్చి నువ్వు దొంగిలించిన దానిలో నా వాటా నాకిచ్చి నీ దాన నువ్వు వెళ్ళు అన్నాడు దొంగ. ఇద్దరూ కలిసి నగరం పొలిమేరలో ఉన్న రెండు పెద్ద గుహలు చేరారు. వీరభల్లడు రాజశేఖరుణ్ణి ఒక గుహలోకి తీసుకుని పోయాడు. కాగడా వెలుతురులో రాజశేఖరుడికి గుహ గోడల మీద కత్తులు ఇతర ఆయుధాలు కనిపించాయి గాని వీరభల్లడి అనుచరులు ఒక్కడూ కనిపించలేదు. రాజశేఖరుడు అతన్ని, నీకు అనుచరులు లేరా అనేసరికి వీరభల్లడు చప్పట్లు కొట్టాడు. వెంటనే రెండో గుహ నుంచి ఇరవై మంది రక్షక భటులు వచ్చి రాజశేఖరుణ్ణి బంధించారు. అతను నివ్వెరపోయాడు. వీరభల్లడు నవ్వి, చోర యువకుడా, నా రాజ్యంలో దొంగతనాలు చేయటం అంత సులువనుకుంటున్నావా? నిన్ను రెండు రోజులలో బహిరంగంగా విచారించి శిక్ష ఇస్తాను అన్నాడు. అది తన తండ్రి గొంతేనని గ్రహించిన రాజశేఖరుడు సంతోషించాడు. ఆయన తనను ఎలా విచారణ చేస్తాడో, ఏ శిక్ష విధిస్తాడో తెలుసుకోవాలన్న ఉద్దేశంతో అతను తన నిజరూపము తండ్రికి తెలియనివ్వలేదు. రాజభటులు అతన్ని కారాగృహానికి తీసుకుని పోయి బంధించారు. తన మిత్రుడైన కారాగృహాధికారికి తానెవరో చెప్పి రాజశేఖరుడు తన దొంగ వేషం విప్పి జైలు నుంచి తన మందిరానికి వెళ్ళిపోయాడు. తెల్లవారింది. ఆ రోజే రాజశేఖరుడి రాజ్యాభిషేకం. ఆ కార్యక్రమము విజయవంతంగా ముగియగానే ధీరదత్తుడు తన కొడుకుతో, ఏనాడూ లేనిది నిన్న ఒక దొంగ పట్టుబడటము నన్ను కలవరపెడుతున్నది. కనుక మన రాజ్యంలోని దొంగలను గురించి నువ్వు ఇక ముందు ఇంకా జాగ్రత్తగా ఉండటము అవసరము అన్నాడు.
రాజశేఖరుడు ఆ మాటలు గుర్తుంచుకుని ఆ రాత్రి తన గుర్రం మీద నగరమంతా తిరిగి రక్షక భటులు అప్రమత్తులై ఉన్నారో లేదో చూడటానికని బయలుదేరాడు. అతను కొంత దూరం వెళ్ళేసరికి ఒక దొంగల గుంపు అకస్మాత్తుగా అతన్ని చుట్టుముట్టింది. రాజశేఖరుడు కత్తి దూసి వారి నుంచి తనను రక్షించుకునే ప్రయత్నం చేశాడు. ఇంతకాలము మచ్చుకైనా దొంగ అనేవాడు కనిపించని తమ రాజ్యంలో ఒక్కసారిగా ఇంతమంది దొంగలు కనపడటము, అది కూడా తాను రాజైన రోజునే జరగటము అతనికి ఆశ్చర్యం కలిగించింది. ఇంతలో ఎవరో ఒక వ్యక్తి గుర్రం మీద వచ్చి కత్తి దూసి దొంగలపై పడి వారిని తరిమేశాడు. ఆ పారిపోయే దొంగల్ని పట్టుకోవాలని రాజశేఖరుడు వారి వెంట పోబోయాడు. కాని అతనికి సాయం వచ్చిన వ్యక్తి, రాజా, ఇక నీకు వాళ్ళు దొరకరు, వాళ్ళు మీ రాజ్యంలోనే ఉండరు అన్నాడు. రాజశేఖరుడు ఆ వ్యక్తితో, నువ్వు ఎవరువు? మీది ఈ దేశం కాదా? నువ్వు ఈ సమయంలో నాకు ఎలా సహాయానికి వచ్చావు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. రాజా, మాది పొరుగు దేశం. మా దేశంలో బతకలేక నేను నా కొడుకు కొన్ని నెలల క్రితము మీ దేశం వచ్చాం. నిన్నటి నుంచి నా కుమారుడు కనిపించడం లేదు. నేను వాణ్ణి వెతుక్కుంటూ వస్తుండగా దొంగలు మిమ్మల్ని చుట్టుముట్టడం కనిపించింది. నిన్న మీ పట్టాభిషేకం చూశాను గనక మిమ్మల్ని గుర్తుపట్టాను. మీకు సహాయపడటము నా ధర్మం అనిపించింది అన్నాడు ఆ మనిషి. తన దేశం వాడు కాకపోయినా తనకు అలా సహాయపడిన వ్యక్తిని సత్కరించడము తన ధర్మం అనుకుని రాజశేఖరుడు తన ఉంగరం తీసి ఆ మనిషికిస్తూ, రేపు ఉదయాన్నే రాజసభకు వచ్చి ఈ ఉంగరం చూపిస్తే నువ్వు ఏది కోరినా సరే తప్పకుండా ఇస్తాను అన్నాడు. మరునాడు దర్బారు కిటకిటలాడుతున్నది. అందరూ వచ్చారు గాని తన తండ్రి ఇంకా రాలేదని రాజశేఖరుడు గమనించి కారణం గ్రహించలేకపోయాడు. ఇంతలో పరదేశీ ఉంగరంతో సహా వచ్చాడు. రాజశేఖరుడు అతని దగ్గరికి రమ్మని, నీ కోరిక ఏమిటో చెప్పు, తీరుస్తాను అన్నాడు. ప్రభు, మొన్న రాత్రి నా కుమారుడు దొంగతనం చేస్తూ మీ తండ్రి గారికి దొరికిపోయి కారాగారంలో ఉన్నాడట. దయచేసి వాడి తప్పు మన్నించి వాణ్ణి వదిలిపెట్టండి. వాడు నాకు ఒక్కడే కొడుకు. మేము మా దేశానికి వెళ్ళిపోతాము అన్నాడు పరదేశి. రాజశేఖరుడు క్షణంపాటు నిశ్శబ్దుడైపోయి ఇలా ఆలోచించాడు. మొన్న రాత్రి దొంగతనం చేసింది తనే, మరొక దొంగతనం ఏదీ జరగలేదు. పట్టుబడి ఖైదీలో పడిన తనను నా కొడుకే అని ఈ పరదేశీ అనటంలో అర్థం ఏమిటి? సభలో తన తండ్రి ఉంటే ఈ చిక్కును క్షణంలో విడగొట్టును. రాజకుమారుడు చప్పున తన సింహాసనం మీద నుంచి లేచి తన నివాసానికి వెళ్ళిపోయాడు. సభికులకు జరిగినదంతా అయోమయంగా ఉన్నది.
అప్పుడు పరదేశీ తన వేషం విప్పేసి ధీరదత్త మహారాజుగా సభికుల ముందు నిలబడ్డాడు. వాళ్ళు హర్షధ్వానాలు చేశారు. ఆయన తన ఆసనం మీద కూర్చొని సభికులు కోరిన మీదట తానే తన కొడుక్కి ఈ పరీక్ష పెట్టినట్లు చెప్పాడు. అంతలో రాజశేఖరుడు తాను మొదట ధరించిన చోరుడి వేషంలో సభకు వచ్చి, తండ్రి, తమరెక్కడున్నారు? వెళ్ళిపోదాం రండి. రాజుగారు మీ కోరికపై నన్ను ఇప్పుడే ఖైదీలో నుంచి విడుదల చేశారు అని బిగ్గరగా అరిచాడు. ఖైదీని చూడగానే ధీరదత్తుడు సింహాసనం మీద నుంచి లేచి, నిన్ను విడుదల చేసిన ఆ రాజుగారు ఎక్కడా అని అడిగాడు. పరదేశీ తన తండ్రేనని ఆకస్మికంగా రాజశేఖరుడు గుర్తించి, చోర యువకుణ్ణి ఖైదీలో నుంచి విడుదల చేసిన రాజును నేనే అంటూ తన వేషం తొలగించాడు. సభలో వర్ణనాతీతమైన కోలాహలం చెలరేగింది. ధీరదత్తుడు తన కొడుకుని ప్రేమతో కౌగిలించుకున్నాడు. మీ పాలనలో సామర్థ్యం తెలుసుకోవాలని నేను చోరుడుగా నటించాను. నన్ను బంధించింది మీరేనని తెలిసి కూడా మీ విచారణ, శిక్ష ఎలా ఉంటాయో తెలుసుకుందామని నేను బయటపడలేదు. మీరు ఎంత సమర్థతతో దేశాన్ని రక్షిస్తున్నారో గ్రహించాను. కానీ మధ్యలో పరదేశీ పాత్ర ఎలా వచ్చిందో నాకు అంతుపట్టలేదు అన్నాడు రాజశేఖరుడు. నీ సూక్ష్మబుద్ధికి నేను చాలా సంతోషిస్తున్నాను. నీ శక్తి సామర్థ్యాలు పరీక్షించడానికి దొంగలు నీ మీద దాడి చేసినట్లు నేనే నాటకం ఆడించాను. చోర యువకుడి విషయంలో నీ నిర్ణయం ఎలా ఉంటుందో చూడటానికి పరదేశీగా వచ్చి నిన్ను అలా కోరాను. పరదేశీని నేనని నువ్వు గ్రహించినట్లే చోర యువకుడివి నువ్వేనని నేను తెలుసుకోలేకపోయాను అన్నాడు ధీరదత్తుడు. తండ్రి కొడుకులు సమబుజ్జీలు, ఎవరికి ఎవరూ తీసిపోరు అని సభికులు ప్రశంసించారు. మరొక కథ. కథ పేరు ముగ్గురు వధువులు. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. మాయాపూర్ సంస్థానం చుట్టూ మరి మూడు సంస్థానాలున్నాయి. అవి రత్నగడ్డు, కుబేర్పురము, సింహభూమ్. ఈ మూడు సంస్థానాల ప్రభువులకు మగ సంతతి లేదు. ఒక్కొక్క కూతురు ఉన్నది. వారి పేర్లు నందిని, లతిక, స్వప్న. ముగ్గురు వివాహయోగ్యమైన వయసులో ఉన్నారు. మాయాపూర్ రాజైన దేవాశీష్కు కళ్యాణ్ అని ఒక్కడే కొడుకు. అతను బలపరాక్రమాలు కలిగిన యువకుడు. అందుచేత పరిసర సంస్థానాల పాలకులకు అతన్ని అల్లుణ్ణి చేసుకోవాలనిపించింది. వాళ్ళు కబురు పంపారు. దేవాశీషు సంకటంలో పడ్డాడు. అతను తన పొరుగు రాజ్యాల వారికి వ్యతిరేకంగా పోలేడు. వారు ముగ్గురు తనకన్నా బలవంతులే. కోపం వస్తే తనను చిత్తు చేయగలరు. రత్నగఢ్ సమస్య ప్రత్యేకించి క్లిష్టమైనది. మాయాపూర్కు ఆయువు పట్టులాంటి వర్తక మార్గము రత్నగఢ్ గుండా పోతుంది. అందుచేత రత్నగఢ్తో శత్రుత్వం అంటే మాయాపూర్కు ఆత్మహత్య లాంటిది. అది అలా ఉంచి అందరూ రాజకుమార్తెలు సుందరులే అయినా రత్నగఢ్ రాజకుమార్తె నందిని ముగ్గురిలోకి అందగత్తె. రాజకుమారుడు కళ్యాణ్కు ఆమంటే చాలా ఇష్టం.
అతను లోగడ ఆమెను కలుసుకోవటం తటస్థించింది. నందినికి కూడా అతనంటే ప్రత్యేక ఆకర్షణ ఉన్నది. ముగ్గురు రాజుల దూతలు వెళ్ళిపోయాక దేవాశిషు తన కొడుకుతో రహస్య సమాలోచన జరిపి, మనకు వచ్చిన సమస్య ఎంత క్లిష్టమైనదో నీకు తెలిసే ఉంటుంది. దీనికి ఒక్కటే పరిష్కారం ఉన్నది. ముగ్గురు రాజకుమార్తెలను ఒకేసారి పెళ్లాడటము అన్నాడు. అందుకు ఆ రాజులు ఒప్పుకుంటారనుకోను అన్నాడు కళ్యాణ్. అయితే ఏమిటి చేయటం అని తండ్రి అడిగాడు. మన నిర్ణయం తెలపడానికి కొంత వ్యవధి కోరండి, ఈ లోపల ఏదో ఒక మార్గం చూద్దాము అన్నాడు కళ్యాణ్. ఆస్థాన ఇంద్రజాలికుడు రాజకుమారుడి ఆప్తమిత్రుడు. కళ్యాణ్ను చూసి, ఏ మిత్రమా, ఎందుకంత విచారంగా ఉన్నావు అని అడిగాడు. కళ్యాణ్ అతనికి సంగతి అంతా చెప్పి తనకు నందిని మీద మనసు ఉన్న మాట కూడా తెలిపాడు. అదా సంగతి, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కొట్టాలనా నీ ఉద్దేశము? నీకు రత్నగఢ్ రాజు సఖ్యము, నందినితో పరిణయము కావాలి. మిగిలిన రాజుల విరోధము కాకూడదు, అవునా అన్నాడు సోమనాథుడు నవ్వుతూ. నీ ఇంద్రజాలం ఏదైనా తోడ్పడుతుందా అని కళ్యాణ్ అతన్ని అడిగాడు. తెలివితేటలు ఉపజ్ఞ ఉండాలే కాని ఇంద్రజాలము పరిష్కరించలేని సమస్య అంటూ ఉండదు. ఇంతకు నీకు నందినితో పరిచయం ఉన్నదా అని సోమనాథుడు అడిగాడు. అంత గాఢమైన పరిచయం లేదు, కానీ కావాలంటే ఆమెను సంప్రదించగలను అన్నాడు కళ్యాణ్. అవసరమైతే మన పథకం పారగలందులకు నువ్వు చెప్పినట్లు చేస్తుందా అని సోమనాథ్ అడిగాడు. నన్ను పెళ్లాడగలందులకు ఆమె ఏం చేయమన్నా చేస్తుందనుకుంటాను అన్నాడు కళ్యాణ్. అలా అయితే నీ సమస్య పరిష్కరించగలను అని సోమనాథుడు ధైర్యంగా చెప్పాడు. మర్నాడు కళ్యాణ్ను తన తండ్రిని కలుసుకుని, మనలాగే ముగ్గురు రాజులు విధి నిర్ణయంలో విశ్వాసం గల వాళ్లే కనుక నాకు వధువును నిర్ణయించడానికి పూజలు కొంత తతంగము ఏర్పాటు చేద్దాం. అందుకు గాను కుంకుమ పరీక్ష ఒకటి ఉన్నది. మీరు ముగ్గురు రాజులని అలాంటి పరీక్షకు ఒప్పుకునేలా చేయండి అన్నాడు. అతను తండ్రికి తన పథకమంతా చెప్పేశాడు. రాజు చిరునవ్వు నవ్వి తన పట్టపుటేనుగు మీద సపరివారంగా వెళ్ళి ముగ్గురు రాజుల్ని కలుసుకున్నాడు. ఏర్పాటు ప్రకారము ముగ్గురు రాజులు తన కుమార్తెలను, బంధుమిత్ర పరివారాన్ని, పురోహితులను వెంటబెట్టుకుని మాయాపూర్లోని పెద్ద దేవాలయం ఆవరణకు వేంచేశారు. ఆలయము చక్కగా అలంకరించి ఉన్నది. కళ్యాణు పెళ్లికొడుకు వేషంలో ఉన్నాడు. ముగ్గురు రాజకుమార్తెలు పెళ్లి కూతుళ్ల వేషాలలో ఉన్నారు. నందిని, లతిక, స్వప్న ఒక పక్కగా నిలబడితే కళ్యాణు రెండో పక్క నిలబడ్డాడు. గుడి అర్చకుడు దేవుడి పూజ పూర్తి చేసి ఒక ఇత్తడి పళ్ళెంలో నూనె కలిపిన కుంకుమ పెట్టుకుని బయటకు వచ్చాడు.
ఆయన ముగ్గురు రాజకుమార్తెల అరచేతులు శుభ్రమైన గుడ్డతో తుడిచి గుప్పెళ్ళు గట్టిగా ముడుచుకోమన్నాడు. తర్వాత ఆయన కళ్యాణ్ అరచేయి తుడిచి దానిమీద కుంకుమ బొట్టు పెట్టి, ఈ ముగ్గురు కన్యలలో ఎవరు రాజకుమారుడికి భార్య కావాలని రాసిపెట్టి ఉన్నదో ఆ కన్య చేతికి ఈ కుంకుమ గుర్తు మారుతుంది అంటూ కళ్యాణ్ చేతి మీద కుంకాన్ని తుడిపేశాడు. తర్వాత ఆయన రాజకుమార్తెల కేసి తిరిగి, తల్లుల్లారా, మీరు మీ గుప్పెళ్లను తెరిచి చూపండి అన్నాడు. లతిక, స్వప్నాల అరచేతులు శుభ్రంగా ఉన్నాయి. నందిని అరచేతిలో మాత్రమే కుంకుమ గుర్తు ఉన్నది. ముగ్గురు రాజులు ముందుకు వచ్చి నందినిని కళ్యాణును ఆశీర్వదించారు. లతిక, స్వప్న తమ ఆశాభంగాన్ని సహించి తమ తండ్రులతో పాటు వివాహ మహోత్సవంలో పాల్గొన్నారు. నందిని అరచేతిలోకి కుంకుమ మరక ఎలా వచ్చింది? ఆమె తన మధ్యవేలు గోరు మీద కుంకుమ పూసుకున్నది. అన్ని వేళకు గోరింటాకు పెట్టుకుని ఉన్నందున రంగులో కలిసిపోయి చూసేవాళ్లకు తెలియరాలేదు. చెయ్యి ముడుచుకున్నప్పుడు ఆ గోరును అరచేతిలోకి నొక్కింది. అప్పుడు కుంకుమ మరక అరచేతికి అంటింది. ఈ పనిని ఆమె చేత చేయించినవాడు కళ్యాణ్. మరొక కథ. కథ పేరు కనువిప్పు. ఈ కథను రచించిన వారు వి వెంకయ్య గారు. ఒక గ్రామంలో వెంకయ్య అనే రైతు ధాన్యం వ్యాపారం చేసేవాడు. అతని ముగ్గురు అన్నలు వ్యవసాయం చేసి డబ్బు వెనక వేసుకుని మరికొంత పొలం కొనుక్కున్నారు. మరొకడు బాగుపడుతుంటే వెంకయ్య ఓర్చలేడు. వెంకయ్య దగ్గర గుమస్తాగా ఉంటున్న సుబ్బయ్య వెంకయ్యతో, నీవు ఇచ్చే జీతంతో నాకు జరుగుబాటు కావటం లేదు. నాకు కొంత డబ్బు అప్పు పెడితే నేను కూడా ధాన్యం వ్యాపారంలోకి దిగి నేను కొన్న ధాన్యం మీద కొద్ది మామూలు తీసుకొని దాన్ని నీకే అమ్ముతాను. నువ్వు లాభానికి అమ్ముకో అన్నాడు. ఈ మాట విని వెంకయ్య నవ్వి, నువ్వు కూడా నా అంతటి వాడివి కావాలని ఉందా? ఆ తర్వాత నాకు గుమస్తా పని ఎవరు చేస్తారు అన్నాడు. దానికి ఏమనాలో తెలియక సుబ్బయ్య ఊరుకున్నాడు. ఒకరోజు వెంకయ్య, సుబ్బయ్య ఏటి అవతల గ్రామాలలో ధాన్యం కొనుగోలు చేయటానికి వెళ్లారు. అక్కడి దళార్లు, మీరు ఇక్కడే ఉండండి, మేము రైతుల వద్ద ధాన్యం బేరం చేసుకుని వస్తాం, మాకు పుట్టికి నాలుగు రూపాయలు ఇవ్వండి చాలు అన్నారు. వెంకయ్య ఫక్కున నవ్వి దళార్లతో, మీరు కూడా నా అంత కావాలనుకుంటున్నారా? వద్దు వద్దు, మీరు పడవ దగ్గరికి బస్తాలు మోసే పని చూడండి అన్నారు. దళార్లు మండిపడ్డారు. కానీ ఆ కూలి డబ్బులు కూడా రావేమోననుకుని పైకి ఏమీ అనలేదు. వెంకయ్య ఆ గ్రామంలో నాలుగు పడవలకు సరిపోయే ధాన్యం కొని దాన్ని సుబ్బయ్యను పడవలో వేసుకుని రమ్మని తాను ఇల్లు చేరుకున్నాడు. రెండు రోజుల తర్వాత సుబ్బయ్య వెంకయ్య ఇంటికి వెళ్ళి కంటనీరు పెట్టుకుంటూ ఇంటి వసారాలో నిలబడ్డాడు. వెంకయ్య బయటకు వచ్చి సుబ్బయ్య వాలకం చూసి, ఎందుకలా ఉన్నావు, ఏం జరిగింది అని అడిగాడు. ఏం చెప్పమంటారు, ధాన్యం తెస్తూ ఉండిన నాలుగు పడవలు సుడిగాలి వచ్చి నట్టేట మునిగిపోయాయి. మా పిల్లలు చేసుకున్న పుణ్యాన నేను ప్రాణాలతో బయటపడ్డాను అన్నాడు సుబ్బయ్య.
ఈ మాట వినగానే వెంకయ్యకు గుండెలో రాయి పడినట్లయింది. అతను అప్పు తెచ్చి భారీ ఎత్తున వ్యాపారం చేస్తే సరుకంతా నీటిపాలైపోయింది. అతను తన అన్నల వద్దకు వెళ్ళి తన గోడు చెప్పుకున్నాడు. వాళ్ళు అతనితో, తమ్ముడు, నీకు అప్పు చేసి వ్యాపారం చేయమని మేం చెప్పలేదు. ఉమ్మడి ఆస్తిలో నీ వాటా నువ్వు తీసుకుని ఏమైనా చేసుకో అన్నారు. తన ఇల్లు, గొడ్డు, గోద అంతా అమ్మేసి బాకీదారులకు దామాషా ప్రకారము బాకీలు తీర్చి వెంకయ్య దివాలా తీసిన రుణ విముక్తి పొందాడు. నిలువ నీడలేని పరిస్థితిలో సుబ్బయ్య వెంకయ్యకు తన ఇంట ఆశ్రయం ఇచ్చాడు. వెంకయ్య భార్య గుడిసెల్లో తలదాచుకునే కర్మ నాకేం పట్టింది అని పుట్టింటికి వెళ్ళిపోయింది. నాది నలుగురు పిల్లల కుటుంబం, మనం కూలీ పనులకు పోతే తప్ప జరుగుబాటు కాదు అని సుబ్బయ్య తన వెంట వెంకయ్యను ఒక తాపీ మేస్త్రి వద్దకు తీసుకుని పోయాడు. ఆ మేస్త్రి వాళ్ళిద్దరికీ తట్టలు మోసే పని ఇచ్చాడు. వెంకయ్యకు ఈ పని బాధగా ఉండటమే కాక గిట్టుబాటుగా కూడా కనిపించడం లేదు. అందుచేత అతను మేస్త్రితో, నాకు కూడా మేస్త్రి కావాలని ఉన్నది, ఇల్లు కట్టే పని నేర్పించు అన్నాడు. మేస్త్రి ఫక్కున నవ్వి, నువ్వు కూడా నా అంతటి వాడివై నాకు పోటీగా రావాలనుకుంటున్నావా? నీకు తట్టమోసే పని ఉందిగా అన్నాడు. వెంకయ్యకు తాను ఇతరులను ఇలాగే అన్న సంగతి జ్ఞాపకం వచ్చి కనువిప్పు కలిగింది. కొద్ది రోజులకు వాళ్ళు కడుతున్న ఇల్లు పూర్తయింది. వెంకయ్యకు తెలియకుండా సుబ్బయ్య అతని అత్తవారింటికి కబురు చేశాడు. వ్యాపారంలో వెంకయ్యకు చాలా లాభం వచ్చిందని, కొత్త ఇల్లు కట్టుకున్నాడు, వెంకయ్య భార్య గృహప్రవేశానికి రావాలి అని. వెంకయ్య భార్య వచ్చింది. సుబ్బయ్య వెంకయ్యను అతని భార్యను స్నానం చేయించి పీటల మీద కూర్చోబెట్టాడు. పురోహితుడు వచ్చి మంత్రాలు చదివాడు. వెంకయ్య బంధువులంతా వచ్చి కట్నాలు కానుకలు చదివించారు. వెంకయ్యకు ఇదంతా అయోమయంగా ఉన్నది. అందరూ భోజనాలు చేశాక సుబ్బయ్య వెంకయ్య పక్కన కూర్చొని, ఈ ఇల్లు నీదే, నీ ధాన్యము నీటిపాలు కాలేదు. అయితే నీవు మమ్మల్ని గురించి చాలా చులకనగా మాట్లాడావు. నీకు కనువిప్పు కలిగించాలని ఇలా చేశాను అన్నాడు. నువ్వు కూడా నా అంతటి వాడివి కావాలి అంటూ వెంకయ్య సుబ్బయ్యకు తన ఆస్తిలో సగం ఇచ్చేశాడు. అతనిలో మార్పుకు అన్నలు కూడా సంతోషించారు. మరొక కథ. కథ పేరు పరోపకారి చిన్నడు. ఈ కథను రచించిన వారు బూర్ల నాగేశ్వరరావు గారు. రామాపురం ప్రజలకి రెండు భయాలు ఒకేసారి పట్టుకున్నాయి. ఒకటి దొంగల భయం, రెండోది దయ్యాల భయం. ఒక పురాతన రాజభవనము ఊరికి ఒక పక్కగా ఉండేది. అందులో దయ్యాలు చేరాయని ఊరి ప్రజలు చీకటి పడినాక తమ ఇళ్ల నుంచి బయటికి రావటానికి భయపడేవాళ్లు. ఇది దొంగలకు చాలా అనుకూలంగా ఉండేది. ఈ రెండు పీడలతోనూ రామాపురము సతమతమైతూ ఉండగా చిన్నడు తన కుక్కతో సహా ఆ ఊరికి వచ్చాడు. చిన్నడికి సొంత మనిషి గాని సొంత ఊరు కానీ లేదు. వాడు ఊళ్ళ వెంట తిరుగుతూ ఆపదలో ఉన్నవారిని తన శక్తి కొద్దీ ఆదుకుంటూ ఉండేవాడు.
రామాపురం ప్రజలు పిరికివారైపోయి మానసికంగానూ ఆర్థికంగానూ బాధపడుతున్నారని తెలియగానే వాడికి ఆ ఊరు వదిలిపోబుద్ధి కాలేదు. వాడు దయ్యాల ఇంటనే మకాం పెట్టి ఇల్లంతా పరిశీలించాడు. ఇల్లు చాలా పురాతనమైనది తప్పిస్తే వాణ్ణి గాని వాడి కుక్కను గాని ఏ దయ్యమూ బాధించలేదు. ప్రజలలో దయ్యాల భయానికి దొంగల విజృంభణకి ఏదో సంబంధం ఉన్నది. అందుచేత రెండు సమస్యలను ఒకేసారి పరిష్కరించాలని చిన్నడికి తోచింది. మర్నాడు చిన్నడు గ్రామాధికారి ఇంటికి వెళ్ళి తాను దొంగల బెడద పోగొడతానని తాను చెప్పినట్లు చాటింపు వేయించమని అన్నాడు. అదేమంటే చీకటి పడినాక ఎవరూ బయటికి రాకూడదని, గ్రామం అంతటా తాను గస్తీ తిరిగి బయట కనిపించిన వాడినల్లా దొంగగా అనుమానించి పట్టుకుంటానని వాడు గ్రామాధికారితో చెప్పాడు. ఆ ప్రకారమే చిన్నడు తెల్లవార్లు తన కుక్కతో సహా ఊరంతా గస్తీ తిరిగి వీధిలో దొరికిన ప్రతివాణ్ణి తీసుకొని పోయి దయ్యాల భవనంలో బంధించి తెల్లవారగానే విడిచిపెడుతూ వచ్చాడు. ఇలా రోజు ఇద్దరో ముగ్గురో ఒక రాత్రి కాలమంతా దయ్యాల భవనంలో గడుపుతూ వచ్చారు. చిన్నడి ఈ ప్రయత్నం వలన గ్రామానికి రెండందాల మేలు జరిగింది. వాడు తెల్లవార్లు గస్తీ తిరగటం చేత దొంగల ఆట కట్టయింది. గ్రామస్తులు చాలామంది దయ్యాల భవనంలో దయ్యాలు లేవని, ఉన్నా అవి ఎవరి జోలికి రావని తెలుసుకున్నారు. అయితే చిన్నడు అడ్డమైన వాళ్ళని దొంగల క్రింద అనుమానించి పట్టుకుంటున్నాడని కొందరు గ్రామాధికారికి ఫిర్యాదు చేశారు. గ్రామాధికారి అడిగితే చిన్నడు, ఊళ్ళో వాళ్లకు దయ్యాల భయం లేకుండా చేస్తున్నాను, దయ్యాల భయం పోతేనే గాని దొంగల భయం పోదు అన్నాడు. గ్రామాధికారి చిన్నడి యుక్తిని అర్థం చేసుకుని మెచ్చుకుని ఊళ్ళో దొంగతనాల్ని అరికట్టినందుకు చిన్నణ్ణి బహిరంగంగా సత్కరించాడు. ఇది జరిగిన తర్వాత ఒక రాత్రి దయ్యాల భవనంలో చిన్నణ్ణి కలుసుకునేటందుకు ఇద్దరు కుర్రవాళ్లు వచ్చి, బాబు, నీవు ఊరికి కన్నపు దొంగల భయం లేకుండా చేశావట, ఘరానా దొంగలు ఏమీ చేయలేవా అని అడిగారు. ఎవరా ఘరానా దొంగలు అని చిన్నడు అడిగితే వాళ్ళు తమ తండ్రి గురించి చెప్పారు. వాళ్ళ తండ్రి గోపన్న. ఆయన బతికుండగా కరణం దగ్గర నాలుగు వేలు అప్పు చేసి పత్రం రాశాడు. తర్వాత బాకీ తీర్చాడు. కానీ కరణము పత్రాన్ని తిరిగి ఇవ్వలేదు. తర్వాత కొద్ది రోజులకే గోపన్న చనిపోతూ తన కొడుకులతో కరణంగారి వద్ద ఉన్న పత్రం తిరిగి పుచ్చుకోమన్నాడు. కరణము పత్రం గోపన్న కొడుకులకి తిరిగి ఇవ్వకపోగా దాని ఆధారంతో గోపన్న ఇల్లు ఆక్రమించుకొని అందులోనే ఉంటున్నాడు. గోపన్న కొడుకులకి నిలువు నీడ లేకుండా పోయింది. మీరు చెప్పింది నిజమవునో కాదో తెలుసుకుని కరణంగారి సంగతి చూస్తాను, మీరు వెళ్ళండి అని చిన్నడు వాళ్లను పంపించేసి ఆ రాత్రి గస్తీ తిరిగేటప్పుడు కరణంగారున్న ఇంటి గోడకు కన్నం పెట్టి వదిలేశాడు. మర్నాడు ఉదయము చిన్నడు గ్రామాధికారి ఇంటికి వెళ్ళి ఒక్కసారి కరణంగారిని పిలిపించండి అన్నాడు.
కరణంగారు వస్తూనే చిన్నణ్ణి చూసి, ఏం బాబు, నువ్వు ఊరికి దొంగల బాధ లేకుండా చేశావని చెప్పుకుంటున్నారు కదా, రాత్రి మా ఇంటి గోడకు ఎవరో కన్నం వేశారు అన్నాడు. అది మనుషుల పని అయి ఉండదు కరణంగారు, దయ్యాల పని అయి ఉంటుంది అన్నాడు చిన్నడు. దయ్యాల పనా? నీకెలా తెలుసు అన్నాడు కరణంగారు. నేనుండేది దయ్యాల కొంపలోనే కదండి అన్నాడు చిన్నడు. అవునుగాని ఆ దెయ్యాలు నిన్నేమి చేయటం లేదా అని కరణంగారు అడిగాడు. వాళ్లకు అపకారం చేస్తేనే అవి ఏమన్నా చేస్తాయి. నేను వాటికేం అపకారం చేశాను అన్నట్టు గోపన్న అన్న దెయ్యము ఒకటి నాతో రోజూ తనకు ఎవరో ద్రోహం చేశారంటుంది. అది మిమ్మల్ని ఒక రాత్రి దెయ్యాల ఇంటికి రమ్మని చెప్పమన్నదండి అన్నాడు చిన్నడు. కరణం ముఖము పాలిపోయింది. అతను వణకసాగాడు. దయ్యాలు చాలా మంచివి సుమండి, ఇవాళ రాత్రి మీరు నాతో రండి, మీతో గోపన్న ఏం మాట్లాడతాడో వినాలని ఉన్నది అన్నాడు చిన్నడు మళ్ళీ. అవును కరణంగారు, దయ్యాలతో మాట్లాడే అవకాశం పోగొట్టుకోకండి అన్నాడు గ్రామాధికారి. అమ్మో, నన్ను గోపన్న చంపేస్తాడు, వాడే మా ఇంటికి కన్నం వేసుంటాడు అన్నాడు కరణం. వాడికి మీ మీద ఎందుకంత కోపము అని గ్రామాధికారి అడిగాడు. వాడి నా దగ్గర డబ్బు తీసుకుని తిరిగి ఇచ్చేశాడు. కానీ వాడు రాసిచ్చిన పత్రం నేను తిరిగి ఇచ్చే లోపల వాడు చనిపోయాడు. దురాశతో నేను ఆ పత్రం చూపించి వాడి ఇల్లు స్వాధీనం చేసుకున్నాను. వాడి పిల్లలకు దిక్కు లేకుండా చేశాను. వాడు నా మీద పగబట్టినట్టున్నాడు అన్నాడు కరణం వణికిపోతూ. అదా సంగతి. అయితే ఆ ఇంటిని వాడి పిల్లలకు తిరిగి ఇచ్చేసి పరిహారం క్రింద ఒక వెయ్యి రూపాయలు పిల్లలకు ఇచ్చుకోండి. మీ జోలికి రావద్దని గోపన్న దయ్యానికి నేను చెబుతాను అన్నాడు చిన్నడు. కరణము గోపన్న పత్రాన్ని గ్రామాధికారికి ఇచ్చి గోపన్న ఇంటిని అతని పిల్లల పరం చేసి వాళ్లకు వెయ్యి రూపాయలు పరిహారం ఇచ్చాడు. ఇది జరిగిన మర్నాడే చిన్నడు తన కుక్కతో సహా రామాపురం వదిలి సంచారం మీద వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.